కాకినాడ ఎమ్మెల్యే ఒక ఎస్సీ, ఒక కాలేజీ ప్రొఫెసర్ని మక్కెలు ఇరక్కొట్టాడు. నువ్వేం చేసావు? ఎమ్మెల్యే మక్కెలు ఇరక్కొట్టావా? వెస్ట్ గోదావరి జిల్లాలో ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పటాన్ని చించి అవతల పారేశాడు. అక్కడ దళితులు ఆందోళన చేస్తున్నారు రెండు చోట్ల కూడా. నువ్వేం చేసావు? పని ఇద్దరు ఎమ్మెల్యేలు మక్కెలు ఎరక్కొట్టావా? ఈ రాష్ట్రంలో నీ పార్టీ కార్యకర్తలు, నాయకులు బరి తెగించి రోడ్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చంపుతున్నారు, నాయకులను చంపుతున్నారు. వీళ్ళ మక్కెలు ఎరక్కొట్టావా? వాళ్ళ మీద కనీసం కేసులు పెట్టగలిగావా? నువ్వు నీ పార్టీ వాళ్ళ మక్కెలు ఎరగొట్టలేవు, నువ్వు వచ్చి అవతల వాళ్ళ మక్కెలు ఎరగొడతా. ఇవన్నీ పోసుకోవాలి కబుర్లు ఎందుకు? నీకు దమ్ముంటే నీ పార్టీలో జరుగుతున్నటువంటి అక్రమాలు, నీ పార్టీ ఎమ్మెల్యేలు, నీ పార్టీ కేడర్లు చేస్తున్నటువంటి దుర్మార్గాలనే అరికట్టు. వాళ్ళ